దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇప్పుడే అక్షయ తృతీయ రోజు గంధపు చెట్టును మా నంద మేమంతా కూడా కలిసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు గంధాన్ని నృసింహస్వామి వారికి సమర్పిస్తారు, చందనోత్సవాన్ని చేస్తారు. కొన్ని రోజుల నుండి అరగదీసింది. అలా గంధపు చెట్టు పెడితే కూడా శాశ్వతమైనటువంటి పనులు చేయమని చెప్పారన్నట్టు. అంటే ఈరోజు చేసిన పని శాశ్వతంగా ఎన్ని యుగాలైనా కూడా అలానే ఉంటుందని చెప్పారు, ఎన్ని జన్మలైనా కూడా. అలా శ్రీగంధము, తర్వాత ఇది ఎర్రచందనం, ఇది కూడా బయట పెడుతున్నాము. అందరూ కూడా అక్షయ ఫలితాన్ని ఇచ్చేటువంటి విధానంగా మనకు దేశం కోసం, ధర్మం కోసం, ఈ భూమి కోసం. అసలు ధనం అంటే ఏంటిదంటే ధనం అగ్ని, ధనం వాయు, ధనం సూర్యో, ధనం వసుహు. భూమి సంపద అండి. ఇక్కడ చెల్లేటువంటి నోటు బయట దేశంలో చెల్లదు కదా. శాశ్వతమైనటువంటిది కర్మభూమి, పుణ్యభూమి, ధర్మభూమి, యోగభూమి. కావున అందరూ కూడా ఈ సందర్భంలో అక్షయ ఫలితాన్ని ఇచ్చేటువంటి విధానంగా వృక్షాలని నాటాము, ఆ ramachandra స్వామి వారిని స్మరిస్తున్నాము, గోమాతను స్మరిస్తున్నాము, భూమిని సంరక్షించేటువంటి వారిని, భూమిని ఏలేటువంటి వాడే కదా రాజు. అలాంటి రాముడి లాంటి రాజును మనం ఎన్నుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనము ప్రాంతీయాలకు, కుల, మత, వర్గ, వర్ణాలకన్నిటి కూడా అతీతంగా మనమందరము కూడా ఓటు హక్కును వినియోగించుకుందాము. అంతరంగానికి ఎవరికి కూడా అమ్ముడు పోకూడదు. 500కు 5,000కు మనం అమ్ముడు పోతే 5 సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి దేశం కోసం దైవభక్తి ఎంత ముఖ్యమో దేశభక్తి కూడా అంత ముఖ్యమో అని మహనీయులు, మహాత్ములు, వేదమూర్తులు చెప్పారు. కావున అందరము కూడా తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకుందాము. ధర్మో రక్షతి రక్షితః, గావో రక్షంతి రక్షితః, వేదో రక్షతి రక్షితః. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ కూడా అక్షయమైనటువంటి ఆ అక్షయ తృతీయ కృతయుగ ప్రారంభము, పరశురామ జయంతి. ఆ పరశురాముడు శాస్త్రము తెలుసు, శస్త్రము తెలుసు. కావున అలా పరశురామ జయంతి ఈరోజు అనేక విషయాలు, ఈరోజు ఏ పని చేసినా కూడా శాశ్వతంగా ఉంటుంది. అందరూ సంకల్పం చేసుకోండి, బద్ధకాన్ని వదిలేసేయండి. అందరూ కూడా వదిలేసి ఒక 10 నిమిషాలు, అంటే ఎండలు బాగా ఉంటున్నాయని అన్నారు కాబట్టి ముందుగా ఉదయమే లేచి ఓటు హక్కును అందరూ కూడా వినియోగించుకొని ఆ ramabhadra స్వామి వారి యొక్క, ఆ అయోధ్యారాముడి యొక్క, కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, జగద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్.